భీమవరం డాక్టర్ వి రమణరాజు గారు హాస్పిటల్ వాళ్ళు సహకారంతో ఆ కార్యక్రమం అంతా పూర్తయింది. వారందరికీ కూడా పరీక్షలు చేయటం, పరీక్షలు చేసినటువంటి వాళ్ళకి కళ్ళజోళ్ళు అవసరాలు ఉన్నటువంటి వాళ్ళకి కళ్ళజోళ్ళు, ఆపరేషన్లు అవసరం ఉన్నటువంటి వాళ్ళకి ఆపరేషన్లు కూడా అటు ఏలూరులో అవసరమైతే ఏలూరు, భీమవరం అవసరమైతే వెళ్ళలేని వాళ్ళకి భీమవరం కూడా చేయించే ప్రణాళిక జరిగింది. ఈ కళ్ళజోళ్ళు ఈ లోపలే మంచివి, ఫ్రేములతో సహా మంచివి ఇవ్వాలనేటటువంటి ఉద్దేశం. తర్వాత ఈ కార్యక్రమం ముందుగానే పూర్తయినా సరే మేడం గారి చేతుల మీదుగా ఇంత మంచి కార్యక్రమం పశ్చిమ గోదావరి జిల్లాలో జరుగుతున్నటువంటి విషయానికి ఈ రోజున ఇది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీరు ఒక్కసారి కరతాళ ధ్వనులతో పెద్ద మనసుతో ఇచ్చేసినటువంటి కలెక్టర్ మేడం గారికి అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. వరుసగా కొద్ది మందికి, ఒక 30 మందికి చేతులతోటి ఇస్తారు. మిగిలిన వాళ్ళందరూ కూడా అక్కడ కౌంటర్స్ ఏర్పాటు చేశాము. దాని ప్రకారం దాన్ని 1 నుంచి 100, 100, 101 నుంచి అలాగా దాన్ని మీకు ప్రకటిస్తాము. ఎవరికి ఏ అసౌకర్యం లేకుండా, ఏ ఆలస్యం లేకుండా వాటిని మీకు అందించడం జరుగుతుంది. ఇది చేసే అవకాశాన్ని ఇచ్చినటువంటి భగవంతుడికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రెండో నెంబరు 1, 42వ నెంబర్ వర్ణే చిన్న వెంకయ్య గారు తీసుకోండి మేడం గారి చేతుల మీదుగా. పి సరస్వతి గారు. ఇక్కడ మాకు కూడా సీరియల్గా కళ్ళజోడు మీద, ఎందుకంటే పవర్ ఉంటుందండి, అందువల్ల తేడా రాకూడదు. అదే ఆ నెంబర్ చెప్తాం, ఈ నెంబర్ చెప్తూ ఉంటాం. కొంచెం తొందరగా.
అసలు ఫేసే అందంగా కనబడుతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరో వచ్చేసారనుకుంటారేమో. రెండవ నెంబర్ అమల్జానం. ఈ పాత తీసేసుకుని రండి, ఇక్కడ కొత్తది పెట్టేసుకోవచ్చు. ఓ, మీరు ఇంకా బాగా కనిపిస్తున్నారే. ఇలా చిరునవ్వు చూడండి, కలెక్టర్ గారి చేతులతో తీసుకుంటున్నాను. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, కలెక్టర్ గారికి అండి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండి బాబు. అలా ఏంటి, ఇలా తిరగండి. మంచి ఫ్రేమ్లు ఎంపిక చేశారండి విశ్వనాథరాజు గారు. గ్లాసెస్ కానీ. 34వ నెంబర్ జి సీతారామరాజు గారు. తర్వాత 30 నెంబర్ లక్ష్మి గారు.
మీరు పెట్టండి.
ముందు ఇచ్చేసి ఎంత నెంబర్ ఇది? 40 నెంబర్ బి పద్మ గారు. 93 రాజేష్ గారు. నువ్వు క్యారెట్ అది తినాలయ్యా. మీరు పెట్టండి అమ్మ, మీరు పెట్టండి విశ్వనాథరాజు గారు.
వెరీ గుడ్.
205 జి శ్యామల, మీ చేత్తో తీసుకోవాలి. 105 కె మంగాచార్యులు గారు.
మేడం గారు బీసీ వదిలేసి వచ్చారు ఇక్కడ. చాలా పని, అన్ని పనులు వదిలేసి వచ్చారు మీ అందరి కోసం అమ్మా. కలెక్టర్ మేడం గారు వస్తాం, అదృష్టం మీ అందరికీ. ఆమె సెలక్షన్లో మంచి క్వాలిటీ అద్దాలు ఇచ్చారు.
మేడం గారు 2-3 ఇచ్చి వెళ్ళాలనుకున్నారు. మీ అందరిది చూసిన తర్వాత 15-16 వరకు ఇచ్చి వెళుతున్నారు. చాలా సంతోషం. మిగిలిన డాక్టర్ గారు, విశ్వనాథరాజు గారు అందరూ అందచేస్తారు. చీడే శ్రీనివాసరావు గారు ఉన్నప్పుడు కూడా చూసుకోవాలి. ఇది ఏదో ఒకటి పట్టుకుపోయే ప్రైజ్ కాదండి ఇది. 146 వి మహాలక్ష్మి గారు ఇచ్చేస్తారు. 146 కదా తల్లి, 146 వి మహాలక్ష్మి. 223 పాలలక్ష్మి. పెట్టండి మేడం, కళ్ళకి పెట్టండి. ఇటు తిరగండి అమ్మ, ఇలా తిరగండి, దగ్గర ఉండండి.
రమణరాజు గారు దగ్గర ఉండండి. 272 సిహెచ్ కనకలక్ష్మి గారు, 154 ఎస్ సత్య జాగ్రత్త, 57 జి.
మిగతా వాళ్ళందరికీ రమణరాజు గారు, చంద్రరాజు గారు, మా ఫౌండేషన్ సభ్యులందరూ ఇస్తారు కాబట్టి ఇంకా వస్తున్నారు. ఇంకా పాపం ఇంకా ఆలస్యంగా వచ్చినా ఎంత ఆలస్యమైనా మేము పూర్తి చేసుకుని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారాలు. రమణరాజు గారిని ఆయన సందేశం వల్ల కోరుతూ.
జిల్లా కలెక్టర్ గారు, మేడం గారికి, ఆనంద ఫౌండేషన్ చైర్మన్ గారికి, చంద్రాజీ గారికి, ఇక్కడికి కిందటి నెలలో పరీక్ష గురించి వచ్చి ఈ రోజున కళ్ళజోడు స్వీకరించడానికి వచ్చిన మీ అందరికీ కూడా నా నమస్కారం. కిందటి నెలలో మేడం గారు ఒక సుమారుగా 700-800 మందిని ఇక్కడ స్క్రీన్ చేయటం జరిగింది. ఆశ్రమ్ మెడికల్ కాలేజ్ ఏలూరు వారు ఆనంద ఫౌండేషన్ విశ్వనాథరాజు గారిని ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేయమని రిక్వెస్ట్ చేయటం, దానికి అనుగుణంగా ఇక్కడ ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చేసి వాళ్ళలో కొద్దిమందికి కళ్ళజోళ్ళు, తర్వాత అవసరమైన వారికి సర్జరీస్ కూడా సజెస్ట్ చేయటం జరిగింది మేడం. ఆ రోజున వారిలో అక్కడికి వెళ్ళలేని వారు ఎవరైనా ఉంటే భీమవరంలో మా హాస్పిటల్లో కూడా ఒక 20 మంది వరకు సర్జరీస్ జరగటం జరిగింది మేడం. తర్వాత ఇక్కడ వీరు చేస్తున్న కార్యక్రమాల్లో మచ్చుకు కొన్ని, ఇప్పుడు ఆ మధ్య కూడా మేడం గారు కార్యక్రమాల్లో రెండిట్లో మూడిట్లో నేను పాల్గొనడం జరిగింది. ఆర్ఆర్డిఎస్ గవర్నమెంట్ కాలేజీకి మేడం గారు అక్కడ జాబ్ మేళా కార్యక్రమం జరిగితే వికలాంగులకి సంబంధించిన జాబ్ మేళా జరిగినప్పుడు అక్కడ రావటం, అక్కడ ప్రిన్సిపాల్ మేడం గారు ఫౌండేషన్ వారు ఇచ్చిన కంప్యూటర్స్ కూడా మీకు చూపించడం జరిగింది మేడం ఆ రోజున. ఆ రోజున మేడం గారు ఇంకోటి ఏంటంటే ప్రిన్సిపాల్ మేడం గారు అక్కడ మేడం గారికి రిప్రజెంటేషన్ ఇచ్చారు. బీఎస్సీ కంప్యూటర్స్ ల్యాబ్కి ఒక 10 కంప్యూటర్స్ కావాలని చెప్పి రిప్రజెంటేషన్ ఇస్తే 15 రోజులు తిరగకుండా 6 లక్షలు విలువ చేసే కంప్యూటర్స్ మేడం గారు శాంక్షన్ చేయటం, 15 రోజుల్లో వచ్చి ఆ ల్యాబ్కి అలాగా ఇవ్వటం జరిగింది. ఆ జాబ్ మేళాలో కూడా విభిన్న ప్రతిభావంతులు అన్ని రకాల డిజేబిలిటీస్ ఉన్న వాళ్ళు పాల్గొనడం జరిగింది. దాంట్లో 100 మంది నుంచి 120 మంది హాజరైతే ఆ రోజున 30 మంది సెలెక్ట్ అవటం, వేరు వేరు ప్లేసెస్లో వాళ్ళ జాబ్లో జరగటం కూడా జరిగింది. అది మీ వల్ల, మీ చొరవ వల్ల జరిగింది మేడం. అందుకని అంటే మీ ఈ అకేషన్ వచ్చినందుకు మీకు చెబుతున్నాం అనమాట. మేడం గారు చేసే వారికి యాక్టివిటీస్కి చాలా స్పందన 15 రోజుల్లో 6 లక్షలు విలువ చేసే కంప్యూటర్స్ స్పాట్లో ఇచ్చి ఇప్పుడు ఆ స్టూడెంట్స్ అందరికీ చాలా బెనిఫిషియల్గా చేశారనమాట. అందుకని అలాంటి ఆఫీసర్ గారు మనకు కలెక్టర్గా ఉండటం అనేది మన అందరూ అదృష్టం. మేమేంటంటే ఇక ముందు కూడా ఇలాంటి నీడ్ ఉన్న వాళ్ళందరికీ కూడా మేడం గారి చేతుల మీదుగా బెనిఫిట్ పొందేలా చేయించుకోవాలని మా కోరిక. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ఈ సందర్భంలో ఇంకో చిన్న విషయం ఏంటంటే, మా హాస్పిటల్ ప్రెమిసెస్లో గత 21 సంవత్సరాలుగా ఒక చిన్న స్కూలు అందులకు ఓన్లీ అంధ బాల బాలికలకు సంబంధించిన స్కూల్ రన్ చేస్తున్నాం. దానికి దాదాపు 10 ఏళ్ళ నుంచి భారతీయ విద్యాభవన్ ద్వారా మిడ్ డే మీల్ పంపిస్తున్నారు మేడం. అది మేము అడగకుండా మేడం, ఎదురు వారే అడిగి పంపిస్తున్నారు మేడం. ఈ విధంగా ఇంతమంది సహకారంతో ఈ యాక్టివిటీస్ చేయగలుగుతున్నాము. ఇదే స్ఫూర్తితోటి మనం అందరం ముందుకెళ్దాం. వీరికి మేడం గారికి కానీ చైర్మన్ గారికి కానీ మనం ఎన్ని కృతజ్ఞతలు చేసి చెప్పినా రుణం తీర్చుకోలేంది. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నమస్కారం.
ఉద్దరాజు ఆనందరాజు ఫౌండేషన్ చైర్మన్ విశ్వనాథ్ ఆనందరాజు గారికి, డాక్టర్ రమణరాజు గారికి, చంద్రాజీ గారికి, భారతీయ విద్యాభవన్ రఘుపతిరాజు గారికి, తర్వాత విచ్చేసిన పెద్దలు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈ కంటి చూపు అనేది మనిషికి చాలా అవసరము. అత్యంత బాడీలో ఉండే అన్ని ఆర్గాన్స్లో కూడా కళ్ళు అనేది చాలా అవసరం. అయితే ఉన్న విషయం ఏంటంటే చాలామందికి కంటి చూపు సైట్ వచ్చినా ఏదైనా కూడా గమనించం. ఏదో కొంచెం కనిపిస్తుంది కదా కనిపిస్తుంది కదా అని చెప్పేసి చాలా డిలే చేస్తూ ఉంటాం. అది +2 +3 ఎంత వచ్చినా కూడా కొద్ది కొద్దిగా కనిపిస్తూ ఉండడంతో మెయింటైన్ అట్లాగే గడిచిపోతూ కంటి చూపు పాడైపోయే ప్రమాదం వస్తుంది. ఇలా అవసరమైన వారందరికీ కూడా ఈ ఫౌండేషన్ ద్వారా ఈ eye testing, eye operations, cataract operations చేపిస్తున్న విశ్వనాథ ఆనందరాజు గారికి దేవుడు ఆశీస్సులు కలగాలని చెప్పేసి, ఈ కార్యక్రమం కాదు ఎన్నో కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు వారి చేతుల మీదుగా చేస్తూ ఉంటారు. వాటిలో మేము వారు చేసే మంచి కార్యక్రమంలో జిల్లా అడ్మినిస్ట్రేషన్ మేము కూడా భాగస్వాములు అవ్వడం మా యొక్క చాలా సంతోషంగా అనిపిస్తుంది. మీరు చేసే అన్ని కార్యక్రమాలు భగవంతుడు వారు వారి వారసులు ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు చేసే కార్యక్రమాల కంటే ఇంకా మరిన్ని కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడేవి చేస్తూ భగవంతుడు ఆశీస్సులు వారికి కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇందాక కంప్యూటర్స్ ఇచ్చారని చెప్పారు. కంప్యూటర్స్ మేము ఇచ్చాం కరెక్టే, కానీ అవి నా డబ్బులు, నా సొంత డబ్బులు కాదు. గవర్నమెంట్కి సిఎస్ఆర్కి వీరిలాగే కొంతమంది డొనేట్ చేశారనమాట. ఆ డబ్బులు ఆయన 25 lakhs తీసుకొచ్చి ఇచ్చారండి. నేనే అడిగాను కావాలి ఇవ్వండి అని చెప్పి, ఏదో అవసరాలు ఉంటున్నాయంటే ఇచ్చారు. అప్పుడు వెంటనే ఇవ్వగలుగుతున్న చిన్న చిన్న కార్యక్రమాలు కూడా చేయగలుగుతున్నాను అనమాట అండి, ఏమైనా అవసరాలు అయ్యి ఉన్నా కూడా. అలాగే డాక్టర్ గారు చేస్తున్న బ్లైండ్ స్కూల్ కూడా తొందరలోనే విజిట్ చేయాలి, చేసే అవకాశం రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మీరందరూ కూడా మంచి కంటికి కంటి చూపుని చాలా జాగ్రత్తగా చూసుకోండి. మంచి ఆహారం, కంటి చూపుని పెంచే దానికి ఆహారం తీసుకోండి. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కళ్ళజోళ్ళను కూడా మంచిగా వాడుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారాలు తెలియజేసుకుంటాను.